సాధారణంగా మంత్రి అంటే కాన్వాయ్, చుట్టూ సెక్యూరిటీతో హడావిడిగా కనిపిస్తుంది. కానీ andhrapradesh మంత్రి మాత్రం అలా కాదు. హడావిడికి దూరంగా చాలా సింప్లిసిటీతో కనిపిస్తుంటారు. ఎప్పుడూ జనంలోనే తిరుగుతూ ఉంటారు. ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయనెవరో కాదు, andhrapradesh ఇరిగేషన్ మంత్రి Nimmala Ramanaidu. ఆయన సాదాసీదాగా కనిపిస్తుంటారు. వీలైనంత వరకు ప్రజల్లోనే ఉంటారు. అలాగే విజయవాడ వరదల సమయంలో కూడా బుడమేరుకు గండిపూడ్చే పనుల్ని ఆయనే దగ్గరుండి స్వయంగా పర్యవేక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు సహచర మంత్రుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. అయితే తాజాగా మంత్రి Nimmala Ramanaidu తన సింప్లిసిటీతో మరోసారి హైలైట్ అయ్యారు. మంత్రి Nimmala Ramanaidu ఓ కార్యక్రమానికి హాజరయ్యేందుకు రైల్లో ప్రయాణించారు. చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగిన ఓ వివాహ రిసెప్షన్ కార్యక్రమంలో పాల్గొని తిరిగి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అవగాహన కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లేందుకు రైల్వే స్టేషన్కి వచ్చాను. అక్కడ ట్రైన్ వచ్చే వరకు కొద్దిసేపు ప్లాట్ఫామ్పై ఓ చిన్నపాటి బల్లపై కూర్చొని ప్రజా సమస్యలపైనే అధికారులతో మాట్లాడటం జరిగింది. అనంతరం ట్రైన్ బోగీలో కూర్చొని పనిలో లీనమయ్యాను. ఇలా నాకెంతో సంతృప్తిని ఇస్తోంది అంటూ ట్వీట్ చేశారు. అంతకుముందు మంత్రి రామానాయుడు చిత్తూరు జిల్లా కుప్పానికి రైల్లో వెళ్లారు. అక్కడ స్థానిక బీసీఎన్ కళ్యాణ మండపంలో బిఎంకే రవి చంద్రబాబు, ఆర్ లీలావతి కుమార్తె బిఆర్ నైషి, ఎం మహాతాజుల వివాహ రిసెప్షన్కు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాను. చిత్తూరు జిల్లా కుప్పంలో విడదీయని అనుబంధం కనిపించింది అంటూ ట్వీట్ చేశారు. ఈ రోజు అక్కడ జరిగిన బిఎంకే రవిచంద్ర, లీలావతి దంపతుల కుమార్తె రిసెప్షన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ట్రైన్లో వెళ్లినప్పుడు రైల్వే స్టేషన్లో దిగినప్పటి నుంచి మళ్లీ తిరిగి ప్రయాణం అయ్యే వరకు telugu desam party నాయకులతో పాటు పార్టీ శ్రేణులు అడుగడుగునా అభిమానాన్ని చాటారు. గతంలో కుప్పంలో జరిగిన ఎన్నికల సమయంలో చంద్రబాబు ఆదేశాలతో పార్టీ అభ్యర్థుల విజయానికి అక్కడే కొన్ని రోజులు గడిపి కృషి చేశాను. ఆ సమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలా ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా మెలిగాను. పార్టీ కార్యక్రమాలు కాకుండా వ్యక్తిగతంగానూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాను. దీంతో మా మధ్య విడదీయని అనుబంధం ఏర్పడింది. ఆనాడు అనుబంధం ఏర్పడిన ప్రతి ఒక్కరూ కలిసి సత్కారాలు, అభినందనలతో ముంచెత్తారు. వారు చూపిన అభిమానం ఎన్నటికీ మరువలేను అంటూ ట్వీట్ చేశారు.